Hi, this is Divya. దీన్ని హెర్బల్ టీ అని చెప్పచ్చేమో. నేను మార్నింగ్ పూట ఇది మా పిల్లలందరికీ ఇస్తాను. అది గిన్నెలో ఒక చెంబు వాటర్ తీసుకొని కొంచెం ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, కొన్ని అల్లం ముక్కలు, కొంచెం నాలుగు తులసాకులు వేసి మరిగించి ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత ఆపి కొన్ని నిమిషాలు ఉంచిన తర్వాత దానిలో కొంచెం నిమ్మ చ నిమ్మరసం, కొంచెం తేనె వేసి కలిపి ఇస్తాను. తేనె వేయకుండా, తేనె ఇష్టం లేని తేనె వేయకుండా కూడా తాగొచ్చు. మా పెద్ద పాప తాను తేనె వేయకుండానే తాగుతుంది. ఇది హెల్త్కి మంచిది, అరుగుదల అవుతుంది. అండ్ తర్వాత వచ్చి జీలకర్ర అసిడిటీ తగ్గిస్తుంది, తులసాకు జలుబు రాకుండా చేస్తుంది, అల్లము ఒంటికి మంచిది. సో ఈ విధంగా మార్నింగ్ టీ, కాఫీలు, పాలు కాకుండా మార్నింగ్ ఇదే ఇస్తాను నేను. పిల్లలు బాత్రూమ్ కూడా ఫ్రీగా వెళ్తారు మార్నింగే. సో ఇది ఒంటికి చాలా మంచిది. నేను టూ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను.